Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా, ఉద్యోగ మరియు current affairs సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ ప్రతిదీ తెలుసుకొని అప్డేటెడ్ అప్డేటెడ్గా ఉండడం అయితే చాలా ఉత్తమం అని చెప్పేసి చెప్తాను నేను. సో టెట్కి అయితే మనకు ఎన్ని వచ్చాయంటే అప్లికేషన్లు రెండు లక్షల యాభై ఆరు వేల అప్లికేషన్లు అయితే వచ్చాయి. రేపటితో ముగియనున్నటువంటి దరఖాస్తు గడువు రేపు లాస్ట్ అండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నట్లయితే చేసుకోండి. సో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కు మరి దరఖాస్తులు పెరుగుతూ ఉన్నాయి. సో గురువారం సాయంత్రం వరకు రెండు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల నలభై నాలుగు మంది అప్లై చేసుకున్నారు. వీరిలో పేపర్ వన్ కోసం తొంభై రెండు వేల నూట ఇరవై తొమ్మిది మంది మరియు పేపర్ టూ కోసం ఒక లక్ష అరవై నాలుగు వేల ఆరు వందల పదిహేను మంది దరఖాస్తు చేశారనమాట. మరోపక్క ఒక పన్నెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది ఎడిట్ ఆప్షన్ను ఉపయోగించుకున్నారు. కాగా ఈ నెల ఇరవైతో tet దరఖాస్తు గడువు ముగియనుందనమాట. సో రేపటితో లాస్ట్. సో ఇంకా అప్లై చేసుకొని వాళ్ళు ఉంటే గనక అప్లై చేసుకోండి. దూర విద్యను మరింత విస్తృతం చేయాలని చెప్పేసి ఒక ఆర్టికల్ రావడం జరిగింది. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం Commonwealth Educational Media Centre for Asia ఆధ్వర్యంలో రెండు మరి రెండు రోజుల open university open education open educational resource fest నిర్వహించారు. ఇందులో భాగంగా మాట్లాడుతూ సార్వత్రిక విశ్వవిద్యాలయాలు దూర విద్యలో ఈ లెర్నింగ్ ప్రోగ్రామ్ను అమలు చేయడంలో మరింత ప్రయత్నం జరగాలని, సో సాంకేతికతను, నైపుణ్య అభివృద్ధిని కోర్సులను మరి ప్రవేశపెట్టడానికి ఓపెన్ యూనివర్సిటీలు ముందుకు రావాలని పిలుపునిచ్చారనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. దూసుకెళ్లిన నిర్భయ్ ఒడిశా తీరం నుంచి పరీక్ష విజయవంతం చేశారనమాట. సో ఇక్కడ చూసినట్లయితే పూర్తి స్వదేశీ పరిజ్ఞానపు నిర్భయ్ క్రూయిజ్ మిసైల్ ను గుర్తుపెట్టుకోవాలి, పేరు గుర్తుపెట్టుకోవాలి. సో భారత రక్షణ శాఖ గురువారం విజయవంతంగా పరీక్షించిందనమాట. సో ఒడిశా ఒడిశా తీరంలోని చాందీ చాందీపూర్ నుంచి పరీక్షించారు దీన్ని, నిర్భయాన్ని గుర్తుపెట్టుకోండి. సో బెంగళూరులో బెంగళూరులోని డిఆర్డిఓ ల్యాబొరేటరీ అనుబంధ అనుబంధమైనటువంటి ఏరోనాటికల్ డెవలప్మెంట్ సంస్థ ఏడిఈ అంటాం, వాయుసేన అమ్ముల పొదిలోకి వెళ్లే ఈ గగనతల రక్షక ఆయుధాన్ని రూపొందించింది అనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా మనకు current affairs లో దీన్ని అడుగుతారనమాట ఖచ్చితంగా. దూసుకెళ్లినటువంటి నిర్భయ్ ఒడిశా తీరం నుంచి పరీక్ష విజయవంతం చేశారు. సో ఒడిశా తీరంలోని చాందీపూర్ నుంచి పరీక్షించారనమాట ఈ క్షిపణిని. రైట్, నెక్స్ట్ మరొక ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్, భారత నేవీ కొత్త చీఫ్ గా దినేష్ త్రిపాఠి. సో దినేష్ త్రిపాఠి గారు ఈ నెల ముప్పైన సో త్రిపాఠి నేవీ చీఫ్ గా బాధ్యతలు అందుకోనున్నారనమాట. సో గతంలో భారత నేవీ చీఫ్ గా అడ్మిరల్ హరికుమార్ ఉండే, సో ఆయన పదవీ కాలం ముగియడంతో మనకు కొత్తగా భారత నేవీ కొత్త చీఫ్ గా దినేష్ త్రిపాఠి మరి వచ్చారనమాట. ఓకేనా? సో ముఖ్యమైనటువంటి అంశాలు ఇవి అనమాట. ఈరోజు వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.